ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి మాసంలో తులారాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల వారి జీవితంలో జరగబోయేది ఏంటి, ఈ వీడియోని ఒంటరిగా చూడండి. అయితే ఫిబ్రవరి మాసంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, జీవిత భాగస్వామి వల్ల వారి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వారికి అస్సలు ఉండదు. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే స్థిరచర ఆస్తులపై పెట్టుబడి కూడా పెడతారు. ముఖ్యంగా వీరికి అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి వీరు పొదుపు చేసుకున్న ధనాన్ని స్థిరాస్తులోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే వ్యాపారస్తులకి లాభాలు కాకుండా అలాగే నష్టాలు కాకుండా మధ్యస్థంగా వారి యొక్క వ్యాపార జీవితం అనేది కనిపిస్తుంది. కానీ వినియోగదారులతో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వామి నుండి కూడా అనుకోని విధంగా సపోర్ట్ అనేది లభిస్తుంది. అలాగే మీరిరువురు కలిసి వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి చక్కటి ప్రణాళికలు రచించుకుంటారు. అలాగే కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతు అనేది వ్యాపారస్తుల జీవితంలో ఫిబ్రవరి మాసంలో కనిపిస్తుంది. భవిష్యత్తుకు సంబంధించి మీ జీవితంలో కొన్ని మార్పులు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలైతే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా నూతన పెట్టుబడులకు ఫిబ్రవరి అర్ధభాగం తర్వాత అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. అలాగే ఈ యొక్క తులారాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితి రావచ్చు. మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు మీపైన కొన్ని ఆరోపణలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయకపోవటం వల్ల మీ యొక్క పై అధికారుల నుండి కొన్ని మాటలు పడవలసిన పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటానికి ప్రయత్నం చేయండి. ఈ విషయంలో మీకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. అంటే మీకు విరోధులుగా ఉన్నవారు మీపైన ఆరోపణలు చేసినప్పటికీ కూడా మీతో సఖ్యతగా ఉండేవారు మీకు మద్దతును అందించబోతున్నారు. ఈ విధంగా ఉద్యోగ జీవితం మిశ్రమ ఫలితాలతో సాగిపోతుంది. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వారికి ఈ సమయంలో ఆర్థిక పెరుగుదల విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్ కోసం ఎదురుచూసేవారు మరికొంత సమయం పాటు వేచి చూడాలి. అలాగే ఉద్యోగంలో మార్పును కానీ బదిలీని కానీ కోరుకుంటున్న వారు కూడా మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మంచి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీకు వచ్చిన అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని మీరు మంచి మలుపు తిప్పబోతున్నారనే చెప్పుకోవాలి. కానీ ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహా తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీ శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉండబోతున్నాయి. ఈ విధంగా ఉద్యోగస్తుల జీవితంలో సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే కనుక ఆర్థికంగా మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే రాబడి అధికంగా ఉంటుంది, కానీ ఖర్చులు కూడా దానికి తగ్గట్లుగా కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బును వృధా చేయకుండా ఖర్చు చేయటం అనేది చాలా అవసరం. ఏది అవసరం, ఏది విలాసం, వీటి రెండింటి మధ్య తేడాను గుర్తించి మీరు ఖర్చులు చేసినట్లయితే కనుక భవిష్యత్తులో ధనానికి లోటు లేకుండా మీ యొక్క జీవితంలో మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఎవరి ముందు చెయ్యి చాచాల్సిన అవసరమైతే ఉండదు. ఈ విధంగా ఉద్యోగస్తులకి మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే వివాహం కోసం ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న తులారాశికి చెందిన అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఈ సమయంలో దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతి త్వరలో వివాహం సెటిల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవారు మాత్రం మరికొంత సమయం పాటు మీరు వేచి చూడాలి. అలాగే ఫిబ్రవరి మాసంలో తులారాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుందనే చెప్పుకోవాలి. నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా కనిపిస్తుంది. ఆ వ్యక్తుల మూలంగా మీ జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి అనుకూల ఫలితాలైతే గోచరిస్తున్నాయి. అంటే అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి మద్దతు అనేది ప్రతి పనిలో మీకు లభిస్తుంది. మీరు వ్యాపారం చేస్తున్న వారైనప్పటికీ, ఉద్యోగం చేస్తున్న వారైనప్పటికీ కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ అనేది మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. అలాగే తను ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక వినియోగదారులను ఆకట్టుకునే మార్పుల గురించి తను మీకు చెప్పటం ద్వారా కావచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఒక కీలకమైన పరిణామం సంభవించబోతుంది. అది కూడా మీ జీవిత భాగస్వామి మూలంగా. ఒక రకంగా చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి మూలంగా ఫిబ్రవరి మాసంలో మీకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి చెప్పిన మాట వినటానికి ప్రయత్నం చేయండి. అంటే కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, ముఖ్యంగా పురుషులు జీవిత భాగస్వామి చెప్పిన మాట వినటానికి వారికి ఈగో అనేది అడ్డం వస్తూ ఉంటుంది. అటువంటి వారు కూడా ఎవరు ఎటువంటి సలహా ఇచ్చినా కానీ దాంట్లో నిజం ఎంతవరకు ఉంది అనేది గుర్తించి మసులుకోవాలి. అంటే సలహా ఇచ్చిన వారిని దృష్టిలో ఉంచుకొని కాకుండా ఆ సలహాను పాటించడం వల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ముఖ్యంగా జీవిత భాగస్వామి యొక్క మాట వినటంలో ఎటువంటి తప్పు లేదు కాబట్టి అటువంటి మనస్తత్వం ఉన్నవారు వారి యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, పెద్దలతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు ఆ యొక్క ఫలితాలు మీకు మేలు చేసేవిగా ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి మాసంలో జీవిత భాగస్వామి వల్ల ఈ విధంగా జరగబోతుంది. అంటే తన యొక్క సలహాలు సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, తన యొక్క మద్దతు మీకు లభించడం ద్వారా కావచ్చు, మీరు ఆర్థికంగా పురోగతి సాధించబోతున్నారు. అలాగే అనుకూలమైన ఫలితాలు మీకు లభిస్తున్నాయి. ఉద్యోగంలో మార్పును ఆశిస్తున్న వారికి మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా కూడా మార్పు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి అధిక లాభాలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కలుగబోతున్నాయి. ఈ విధంగా జీవిత భాగస్వామి యొక్క మద్దతుతో ఫిబ్రవరి మాసంలో మీరు అదృష్ట ఫలితాలనైతే సొంతం చేసుకోబోతున్నారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే వీరికి ఉన్నటువంటి మంచి గుణం కారణంగా వీరు కొన్ని ప్రశంసలు అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే పరోపకార బుద్ధి వీరికి అధికంగా ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ఈ విధంగా సహాయం చేసి అందరితో ప్రశంసలు అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేసిన మేలు వారికి ఎల్లకాలం పాటు గుర్తుంటుంది. వారు మీకు రుణపడి ఉంటారు. అంటే మీరు భవిష్యత్తులో ఏదైనా సహాయాన్ని ఆశించినప్పుడు వారి నుండి సహాయం కూడా లభిస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీరు జీవితంలో ఇంకా ఎంతో పైకి ఎదగగలుగుతారు. ఎందుకంటే దాన ధర్మాలు అనేవి జీవితంలో అత్యంత ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత మేరకు దాన ధర్మాలు చేయటం వల్ల ఆ పుణ్య ఫలితం మనకు ఖచ్చితంగా భగవంతుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మీకు ఉన్న దాంట్లో మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయటానికి ఎప్పుడూ కూడా మీరు ముందు వరుసలో ఉండాలి. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి అనుసారం అంటే ఆహారం రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో కావచ్చు, లేకపోతే వస్తువుల రూపంలో, బట్టల రూపంలో, ఈ విధంగా మీకు ఏ విధంగా చేయాలి అనిపిస్తే ఆ విధంగా దాన ధర్మాలు చేయండి. ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు తులసి కోటకి పూజ చేయండి, సత్ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే నిత్య దీపారాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి.
ఆర్థికంగా మరింత పురోగతిని మీరు సాధించగలుగుతారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జాతకం ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉంటుంది, జీవిత భాగస్వామి వల్ల వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.